అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. కార్తీక మాసం వచ్చిందంటేనే వనభోజనాలు మొదలైపోతాయి. ఈ పవిత్రమైన మాసంలో ఎంతో ఆధ్యాత్మికత, పవిత్రత, ఔషధ గుణాలు కలిగిన ఉసిరి చెట్టు కింద అందరూ కలిసి ఆనందంగా భోజనం చేస్తారు. దేవదానవుల యుద్ధంలో కొన్ని అమృత బిందువులు భూమి మీద పడి వాటి నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందట. ఈ ఉసిరి చెట్టునే ధాత్రి వృక్షం అని కూడా అంటారు. ఉసిరి చెట్టు నుండి వచ్చిన ఉత్పత్తులు అనేక ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. దీనిని తినడం వల్ల శరీర ఉష్ణోగ్రతలు నార్మలైజ్ చేస్తుంది. అలాగే జీర్ణశక్తిని పెంచుతుంది. ఈ కార్తీక మాసంలో లక్ష్మీనారాయణులు, సకల దేవతలు ఉసిరి చెట్టుని ఆశ్రయించి ఉంటారు. ఉసిరి చెట్టుని పూజించిన, ఆ నీడలో వనభోజనాలు చేసిన దానివల్ల అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు కుదరని వారు పౌర్ణమి రోజునైనా ఉసిరి దీపాలు వెలిగిస్తారు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరామునితో కలిసి మరియు మిగతా బంధుమిత్రులతో కలిసి నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశారని ప్రసిద్ధి. సూతమహాముని మునులందరితో కలిసి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద భోజనం చేశారట. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని పూజించిన, దీపాలు వెలిగించిన వారి దగ్గరకు రావటానికి యముడు సైతం భయపడతాడట. ఈ మాసంలో ఉసిరి వనంలో కానీ, ఉసిరి చెట్టు నీడలో కానీ లక్ష్మీనారాయణను పూజించి లేదా శివకేశవులను పూజించి భోజనం చేయడం చాలా శ్రేష్టం.